ఏపీ ప్రజలకు అలర్ట్. ఏపీలో రేపు ఈ జిల్లాల్లో భారీ వానలు, పిడుగులు పడే ఛాన్స్, అధికారుల నుంచి హెచ్చరికలు. ఏపీ వాసులకు బిగ్ అలర్ట్ వచ్చిందండి. రాష్ట్రంలో భారీ వర్షాలు కురవనున్నాయి. ఈరోజు రాత్రికి మరియు రేపు పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిందండి. మరికొన్ని గంటల్లో పలు జిల్లాల్లో పిడుగులు వానలు పడతాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి కూడా ప్రఖర్ జైన్ గారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో తిరుగుతున్న ఈ అల్పపీడనం 24, 25, 26, 27 తారీఖులలో మరింత విజృంభించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారండి. ఇప్పుడిప్పుడు వచ్చిన లేటెస్ట్ వాతావరణ విషయాలన్నీ తెలుసుకుందాం. మీరు కూడా ప్రతిరోజు వచ్చేటువంటి వాతావరణ విషయాలు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండేందుకోసం మన వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇటువంటి విషయాల కోసం మీరు మిస్ అవ్వకుండా లైక్ చేయాలి. లైక్ చేసిన వారందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇటువంటి వాతావరణ విషయాలు ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక. ఈ రాత్రికి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిన ప్రకారంగా మరి కొన్ని గంటలలో ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భయంకరమైన వర్షాలు పడతాయి. రేపటికి కూడా చాలా జిల్లాలలో అల్లూరి సీతారామరాజు, కోనసీమ, దాంతోపాటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు సాయంకాలం రాత్రి సమయంలో భారీగా పడబోతున్నాయండి. ముఖ్యంగా ఈ జిల్లాలో పిడుగులు ఎక్కువగా పడతాయి కాబట్టి బీ అలర్ట్ అంటున్నారు వాతావరణ అధికారులు. మరోవైపు ద్రోణి అల్పపీడనంగా మారడంతో బంగాళాఖాతంలో మరింత విస్తృతంగా రానున్న 48 గంటల్లో పెరిగే అవకాశం ఉంది. దీంతో మనకు రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు పడతాయి. ప్రకాశం కానీ నెల్లూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ ముందస్తు అంచనా. అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, అలాగే పల్నాడుతో పాటుగా నంద్యాల కావచ్చు, అనంతపురం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా తెలియజేస్తూ ఉన్నారండి. మరోవైపు ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలలో వానలు పెరగడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రైతులకు ఈ వర్షాల వల్ల లాభానికన్నా నష్టం ఎక్కువ ఉంటుందండి.
చాలా ప్రాంతాలలో ఈ యొక్క వర్షానికి సంబంధించి ఈ యొక్క వరి పంట కొట్టుకుపోవడం జరుగుతుంది. అందువల్ల జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. జమ్మలమడుగు మార్గంలో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు వంతెన మధ్యలో చిక్కుకుపోగా అధికారులు జేసీబీ సాయంతో బస్సులోని ప్రయాణికులను కాపాడి సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. మహానంది మండలంలో పాలేరు వాగు ఉధృతితో సమీప ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. దీంతో చాలా ప్రాంతాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. మరోవైపు అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఈరోజు రాత్రి భారీ వర్షం సృష్టించనున్నట్లు తెలుస్తోంది. భారీ వర్షానికి చాలామంది ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుందని హెచ్చరిక. వరద నీటిలో కొట్టుకుపోయి గడిచిన 48 గంటల్లో గణేష్, షేక్ముని, అలాగే ఇలియాస్, యామిని అనే నలుగురు చనిపోయారు. ఈ ఘటన నేపథ్యంలో ప్రభుత్వం కూడా స్పందించిందండి. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం అందించింది. మంత్రి మల్లిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా వ్యక్తిగతంగానూ ₹1,00,000 చొప్పున పరిహారం అందించారు. సామాన్య ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు సెలవులు కాబట్టి వాగులు వంకల వద్ద ఈ వర్షం పడే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని, పిల్లలు వాగులు వంక వద్దకు వెళ్లకుండా చూసుకోవాలని కూడా హెచ్చరికలు వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి.